రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. బదిలీపై వెళ్లిన అధ్యాపకుడికి సన్మానం. కాగజ్ నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అర్థశాస్త్ర అధ్యాపకుడిగా విధులు నిర్వర్తించి ఇటీవల వరంగల్ జిల్లా వర్ధన్నపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు బదిలీపై వెళ్తున్న అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ చిలుసాని రాజును ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ మరియు అధ్యాపకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కె శ్రీదేవి మాట్లాడుతూ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఆర్థిక శాస్త్ర అధ్యాపకుడిగా పనిచేసిన డాక్టర్ చిలుసాని రాజు సేవలను కొనియాడారు. సాధారణ బదిలీలలో భాగంగా వరంగల్కు బదిలీ అయిన అధ్యాపకుడిని కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో vice principal doctor D Lakshminarasimham, academic coordinator D Janardhan, అధ్యాపకులు వెంకటేశ్వర్లు, రాజేశ్వర్, శారద, దేవేందర్ పాల్గొన్నారు. అనంతరం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో యువ టూరిజం క్లబ్ ఏర్పాటు. త్రిశూల్ పహాడ్ పై గల ఆలయాలను సందర్శించిన డిగ్రీ కళాశాల విద్యార్థులు. కాగజ్ నగర్లోని స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నత విద్యాశాఖ ఆదేశాల మేరకు ఇటీవల ఏర్పాటు చేసిన యువ టూరిజం క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులు త్రిశూల్ పహాడ్ పై గల ఆలయ సముదాయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కె శ్రీదేవి ఆధునిక సమాజంలో పర్యాటక రంగం ప్రాముఖ్యత ఎంతో పెరిగిపోతుందని, ఉపాధి అవకాశాలు మెరుగుపడుతున్నాయని, వాటిని విద్యార్థులు వినియోగించుకోవాలని పేర్కొన్నారు. సాంస్కృతిక పర్యాటక ప్రదేశాలను కాపాడుకోవాల్సిన బాధ్యత విద్యార్థులపైన ఉందన్నారు. వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ లక్ష్మీ నరసింహ మాట్లాడుతూ భారతదేశంలోని వివిధ పర్యాటక ప్రదేశాలను సందర్శించి వాటి యొక్క ప్రాముఖ్యతను అవగాహన చేసుకోవాలని పేర్కొన్నారు. పర్యాటక రంగం అభివృద్ధి చెందడం వలన యువతకు ఎన్నో ఉపాధి అవకాశాలు దొరుకుతాయని, విదేశీ మారక ద్రవ్యం కూడా పెరుగుతుందని పేర్కొన్నారు. యువ tourism club coordinator doctor V Devender Reddy ఆధ్వర్యంలో విద్యార్థులు త్రిశూల్ పహాడ్ను పర్యాటక ప్రదేశంగా మార్చడానికి అక్కడ ఏర్పాటు చేయవలసిన వసతులను గురించి నమోదు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అకడమిక్ కోఆర్డినేటర్ జనార్దన్, అధ్యాపకులు మహాలక్ష్మయ్య, శారద, రజిత మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు ఎక్కడున్నా ఆయుర ఆరోగ్యాలతో, క్షేమస్థైర్యాలతో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను సార్. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావడానికి కూడా నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను జేడీసీ కాగజ్ నగర్ కళాశాలకి. ఆ స్టాఫ్, స్టూడెంట్స్ అందరికీ కూడా once again thank you so much for being.
Sir ఇటు చూడండి సార్. Ready ready.
సార్ కొంచెం పక్కకి, సార్ కొంచెం పక్కకి
వచ్చా సార్, ఏంది సార్?
పక్కకు ఉండండి.
అంతేనా?
సార్ పక్కన కాదు, ఫోటోకు పక్కన ఉండండి అంటున్నాను.